ఘనుడు, మహోన్నతుడు, సర్వాధికారము కలిగిన దేవ, సర్వ సృష్టికి కారణభూతుడు అయిన మా పరలోకపు తండ్రి, మీ పాదాల దగ్గర ఈ 3 దినాల కూడికలు గడిచిన రాత్రి మీ యొక్క నడిపింపును మీ ఆత్మ సహాయము ద్వారా జరిగించారని నమ్ముతూ, రెండవ దినము నాయన తొలి పలుకులుగా మీ ప్రియదాసులు సునీల్ కుమార్ గారి ద్వారా మీరు మాట్లాడబోతూ ఉండగా, ముందుగా సిద్ధపాటుగా కొన్ని మాటలను చెప్పుటకు నిలబడిన నేను వట్టివాడను గనుక మీ ఆత్మ ప్రత్యక్షతనిచ్చి నాయన కూడి వచ్చిన కుటుంబాలకు, వింటున్న ప్రతి ఒక్కరికి వినగలిగే మనసును, ఆలోచించగలిగే మనసును స్థిరపరచమని యేసు క్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరి స్థానిక దైవజనులు, పెద్దలు, మరి మేము చాలా కాలంగా వస్తూ ఉన్నప్పుడు మరి పెద్దలు గురుప్రసాద్ అయ్య గారు మమ్మల్ని ఎంతగానో చక్కగా ఆహ్వానిస్తూ మరి ఆయన నడిపిస్తూ ఉండేవారు. తర్వాత మరి బాలకుమార్ గారు కూడా మమ్మల్ని ప్రేమతో పలకరిస్తూ ఏ భేదము లేకుండా మంచి మనసుతో ప్రతి సంవత్సరం రావడానికి వారి సహకారం కూడా ఉందని మరి గురుప్రసాద్ అయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అమ్మగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే స్థానిక సంఘ పెద్దలైన వారు కూడా మమ్మల్ని గౌరవిస్తూ ప్రేమిస్తూ ముందుకు సాగుతున్న ఈ తరుణంలో అలాగే వారందరికీ స్థానిక దైవజనులు బాలకుమార్ గారికి, స్థానిక పెద్దలకు, యూత్ వారికి, స్త్రీల సమాజం వారికి ప్రత్యేక శుభములు తెలియజేస్తా ఉన్నాను. మంచిది. గత రాత్రి కృప దొరికితే ఎంత బాగుంటుందో అర్థమైంది మనందరికీ. అవునంతేనా? ఏం దొరకాలి మన జీవితాలలో? కృప దొరకాలి. కృప ఎక్కడ దొరుకుతుంది? కృప ఎక్కడ దొరుకుతుందమ్మా? కృప ఎక్కడ దొరుకుతుందమ్మా? కృప ఎవరి దగ్గర దొరుకుతుందమ్మా? అంతే మీ వాయిస్. ఇంటికాడ కూడా అలా మాట్లాడతారా? మీ ముత్యాలు ఏమి ఇక్కడ రాలిపోవు కానీ చెప్పండి, ఎవరి ద్వారా? మరలా కృప దేవుని దగ్గర మనకు దొరుకుతా ఉంది. మంచిది. ఈ రాత్రి కొన్ని సత్యాలను జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. కృప పొందుకున్న వారు దేవుని సహాయాన్ని కూడా పొందుకుంటారు. మరలా కృప దొరికిన వారికి దేవుని యొక్క అమూల్యమైన సహాయము కూడా దొరుకుతుంది.
ఒక వ్యక్తి ప్రవాహంలో కొట్టుకుపోతా ఉన్నాడు. కొట్టుకుపోతున్న వ్యక్తి తన ఆశలన్నీ కూడా ఆవిరైపోయాయి. ప్రవాహాలు ఎలా ఉంటాయో అప్పుడప్పుడు మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం. కారులు సహితము కొట్టుకుపోతూ ఉంటాయి. ఆ నీటి ప్రవాహానికి ఎదురీదగలిగే శక్తి మానవ శక్తికి సరిపోదు. మన బాడీ సహకరించదు, దాని వేగాన్ని తట్టుకోలేదు. ఇక మన జీవితం అయిపోతుంది అనుకున్నప్పుడు ఒక చెట్టు కొమ్మ మనకు దొరికితే ఎలా ఉంటుంది చెప్పండి? ఒక చెట్టు కొమ్మ ఒక బలంగా కొట్టుకుపోతున్న ప్రవాహములో ఒక తాడు లేదా ఒక కర్ర లేదా ఒక చెట్టు కొమ్మ దొరికితే ఆ కొమ్మ పట్టుకుని అలాగే ఉండిపోతే నిజంగా ప్రాణాలు పోతున్నాయి అనుకునే సందర్భంలో అనుకోకుండా దొరికిన సహాయము మనకి ఎంత మేలు చేసింది అంటే, ఆ చెట్టు కొమ్మ ద్వారా చెట్టు మీద కూర్చున్న ఆ రాత్రంతా గడిపి ఉదయానికి బ్రతికి బట్ట గడితే అది ఎప్పుడు మన జీవితాలలో అమ్మ ఎక్కడ వింటున్నారు? అందరూ వింటున్నారా? ఏం చెప్పానమ్మా? ప్రాణాలు పోతున్నాయి అనుకున్న సమయములో ఒక చెట్టు కొమ్మ ఆధారముతో ఆ రాత్రంతా చెట్టు మీద గడిపి ఉదయకాలానికి సహాయం దొరికి నేల మీద బ్రతకగలిగే స్థితి దొరికితే నీ జీవిత కాలంలో నువ్వెప్పుడు చెప్పండి మర్చిపోవు. ఆ సమయంలో మనం దేవుడి పట్ల అపరిమితమైన ప్రేమను పెంచుకుంటాం. మనం అనుకున్న హోప్స్ అన్ని పోయి ఇంక నా ప్రాణం పోతుందనుకున్న తరుణంలో ఒక చక్కటి సహాయము దొరికినప్పుడు నువ్వు ఎంత ఫిదా అయిపోతావంటే దేవుడికి, అయ్యా ఆ సమయానికి ఆ చెట్టు కొమ్మ నాకు దొరికేటట్టు నువ్వు చేసావయ్యా అనే అనుభవం నీకు దొరికితే, కృప దొరికే మనకు దేవుడి యొక్క సహాయము కూడా, ఆ సహాయపు అనుభవ జ్ఞానాన్ని మనం పొందుకుంటే, నేను నమ్ముకున్న ప్రభువుని ఏనాడు మరలా సిలువ వేయను. ఒకప్పుడు నేను నమ్ముకున్న ప్రభు గురించి నేను నమ్ముకుంటున్న, ఇప్పుడు అనుభవిస్తున్నా లేదా ప్రచురిస్తున్న నా యేసుక్రీస్తు గురించి ఒకనాడు నాకు తెలియక అనేక మార్లు ఆయనను సిలువేసిన వాడని.
ఈరోజు దేవుడి యొక్క అనుభవాలను మూటగట్టుకున్నప్పుడు ఈరోజు దేవుణ్ణి విడిచి వేరొక మార్గములోకి వెళ్ళే స్థితి లేదు. నా జీవితంలో దేవుడు సహాయపు అనుభవాలు ఎలా ఉంటాయో నాకు మెండుగా చూపించాడు దేవుడు. నీ వెనక నేను ఉన్నాను అనడానికి కొన్ని రుజువులు ఆయన నాకు చూపిస్తా ఉన్నప్పుడు నేను మనుషుల మీద ఆధారపడక, అక్కడికి వెళితే ఎవరో ఏదో ఇస్తారు, ఇక్కడ ఎవరో ఏదో ఇస్తారని ఆశించక, నా వెనకున్నవాడు నాకు ఏ కాలమందు ఏది ఇవ్వాలో తెలిసినవాడు, నన్ను ఆదరించిన వాడు, నాకు సహాయకుడైన దేవుడి యొక్క అనుభవాన్ని రుచి చూచిన నేను దేని కొరకు ఆశపడక ఏ కాలానికి ఏది ఇవ్వాలో నా ప్రభుకు తెలుసు అన్నంత జ్ఞానం నా హృదయంతో నింపుకున్నాను. ప్రతి మనిషి జీవితంలో కొన్ని విపత్కరమైన పరిస్థితులు, దుర్భరమైన పరిస్థితులు ప్రతి మనిషి అనుభవించక తప్పదు ఏదో ఒక క్షణము. అలా నా జీవితంలో ఒక భయంకరమైన స్థితి, నూతనంగా వివాహమైంది, నాకు ఒక కుమార్తె పుట్టింది. ఆ కుమార్తె పుట్టి సరదాగా ఆడుకుంటున్న తరుణములో కొన్ని విపత్కర పరిస్థితులు కుటుంబం మీద దుష్టుని యొక్క అగ్ని బాణాల మధ్య దేవుడు పరీక్షలోకి నన్ను తీసుకెళ్ళినప్పుడు ఒక భయంకరమైన, అటు పనికి వెళ్ళలేక ఇటు ఒంటిగానే ఉండలేక కొన్ని విపత్కరమైన దుర్భరమైన పరిస్థితులు అనుభవిస్తున్నప్పుడు చేతిలో 10 రూపాయలు లేని స్థితి. ఈరోజు రెంట్ కట్టాలి. రెంట్ కట్టవలసిన సమయం వచ్చేటప్పటికి సమయం దాటిపోతుంది. ఆ రెంట్ పే చేయగలిగే సామర్థ్యం 800 రూపాయలు లేక ఎవరిని అడగాలో తెలియక సతమతమవుతూ ఒక స్నేహితుడి దగ్గరికి వెళ్ళాను. మేమిద్దరం చక్కటి స్టడీ చేస్తాం, చక్కటి బైబిల్ స్టడీ, చక్కటి కంప్యూటర్ స్టడీ, ఒక అనుబంధం మా మధ్య ఉంది. ఆ సోదరుడి దగ్గరికి వెళ్ళాను అడుగుదామని. అడగడానికి వెళ్ళిన వాడిని ఇదివరకు అతని దగ్గర కొంత అమౌంట్ తీసుకుని ఉన్నాను. అడగాలనే స్థితి నాకు అనిపించట్లేదు, మనసు ఒప్పుకోవట్లేదు. కానీ అతడి దగ్గర కూర్చున్నంతసేపు నా కళ్ళల వెనక ఉన్న బాధ, భయం నన్ను చాలా ఇబ్బంది పడేస్తూ ఉన్నాయి. నేను అడగడానికే వెళ్ళాను, కానీ నా అవసరాన్ని నా సోదరుడు దగ్గర చెప్పి ఒక 800 రూపాయలు అడగలేని స్థితి.
ఆ సమయంలో చాలాసేపు మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని దిగి వెళ్ళిపోతున్న తరుణంలో ఎందుకో నా సోదరుడు JAYARAJU 1000 రూపాయలు నీ దగ్గర ఉంచని నా చేతిలో పెట్టినప్పుడు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడికి ఏది ఆయన కనుదృష్టి ముందు కనబడని స్పష్టమంటూ ఏది లేదు. కష్టకాలాలలో దేవుడు సహాయం ప్రతి మనిషికి దొరుకుతుందనడానికి నాకు ఒక అనుభవాన్ని చూపించాడు దేవుడు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో నేను అడగాలనుకుని వెళ్ళి అడగలేకపోయినప్పుడు దేవుడు నా మనసులో ఉన్న వేదన, కట్టలేని రెంట్ పరిస్థితుల్లో నా సోదరుడు నేను అడగక ముందే ఎందుకో వెళ్ళిపోవడానికి ఇద్దరు రెండు దారులు అయిపోతున్న తరుణంలో వెనక్కి వచ్చి ఒక 1000 రూపాయలు చేతిలో పెట్టాడు. ప్రతి మనిషికి దేవుడు యొక్క అనుభవాలను చూపిస్తా ఉన్నాడు. ఆయన సహాయపు కోణాన్ని ప్రతి మనిషికి ఆయా తరాలలో పంచుతూ ఉన్నాడు ఆయన. దేవుని బిడ్డ, దేవుడి దగ్గర నుంచి ఏదైనా ఒక సహాయాన్ని మనం పొందుకోలేదా అంటే ఇప్పటి వరకు కూర్చున్న మీలో అందరిలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపాన దేవుడి యొక్క మేలులను అనుభవించిన వారు మనంతా. ఆ అనుభవాలు పొందుకుని ఆ అనుభవాలతో దేవుడి పాదాల దగ్గర మరంత దీనుడుగా బ్రతికితే నువ్వు దేవుని సన్నిధిలో దొరికిన కృప నుండి ఎప్పటికీ నువ్వు వేరవలేవు, ఎప్పటికీ లోకాన్ని చూడలేవు. ఎందుకంటే ఆయన చేసిన మేలును మరిస్తే నీ వంటి దౌర్భాగ్యుడు ఎవడు ఉండడు. సముద్ర ప్రయాణాన్ని ఎప్పుడన్నా చూశారనుకోండి, సముద్ర ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసా? సముద్రం ప్రశాంతంగా కనబడుతున్న సముద్రంలో భారీ నౌకలు ప్రయాణం చేస్తా ఉన్నాయి, ఓడలు. ఒక్కసారి సముద్రపు అల్లకొల్లోల మధ్య, పెను తుఫానుల మధ్య సముద్రాన్ని మీరు ఎప్పుడైనా చూశారనుకోండి, ఆ సముద్రపు ఉగ్ర రూపం ఎలా ఉంటుందో తెలుసా? ఆ మధ్యలో ఉన్న కెరటాలకు ఆ ఓడ సహితం ఒక మూల పైకి లేచి మరలా అలా దిగిపోతున్న సందర్భాలు ఇంటర్నెట్లో మనం చూస్తూ ఉంటాం. తుఫాను సమయంలో ఓడలు, ఆ ఓడలో ఉన్నవారు ఈ చివరి నుంచి ఆ మునిగేటప్పటికి ఆ పైనుంచి ఇలా జారిపోయి వచ్చేస్తాయి వస్తువులు కానీ మనుషులు కానీ. ఒక్క క్షణం ఆ సమయంలో మనం అక్కడ ఉంటే గుండాగినంత పని అయిపోతుందండి.
మరలా అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, అది లోనకి వెళ్ళిపోయి ఆ సముద్రపు నీరు లోనకు వస్తున్నప్పుడు మనిషి అన్నవాడు గుండెలు బద్దలైపోయే సిచ్యువేషన్ కనబడుతుంది అక్కడ. ఇప్పుడు మనం 107వ కీర్తన చదువుదాం. లేఖన భాగంలో చదవబడిన మాట 23వ వచనం. ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు, మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు యెహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూసిరి. ఎవరికి అర్థమవుతుంది? ఆ అనుభవాన్ని పొందుకున్న వాడికి మాత్రమే తెలుస్తుంది. నువ్వు దేవుడి దగ్గర ఏదైనా అడుగు, అడిగి పొందుకున్న తర్వాత నీ అనుభవాలు ఏంటో తెలుసా? నేను దేవుణ్ణి అడిగి పొందుకున్నాను అన్న అనుభవపూర్వకమైన జ్ఞానం నీలో ఉన్నప్పుడు నువ్వు దేవుడి నుంచి ఎప్పుడు తొట్రుపాటు అనేది నీ జీవితంలో జరగదు. ఇప్పుడు దేవుడు ఒక అద్భుతమైన సందర్భాన్ని చెబుతున్నాడు. ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయవారు, మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయవారు యెహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూసిరి. ఆయన సెలవీయగా తుఫాను పుట్టిందంట సముద్రములో. అది దాని తరంగమును పైకెత్తిందట. సముద్ర తరంగాలు ఎలా ఉంటాయో తెలుసా? మీకు ఒడ్డున కనబడే తరంగాలు కాదు తుఫాను వచ్చినప్పుడు. అవసరమైతే మహాపర్వతంలాగున్న వాడన సహితం బద్దలు కొట్టి ముంచేసే భయంకరమైన అలలు వస్తాయి. దాని తరంగములు పైకెత్తెను, వారు ఆకాశము వరకు ఎక్కుచు అగాధమునకు దిగుచూ ఉండరు. వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసా? ఇలా పైకి వెళ్ళేటప్పటికి మరలా భూమికి ఇలా జారిపోతున్నారు. అది లోనకి వెళ్ళిపోతున్నప్పుడు ఇక అయిపోయింది మన జీవితం అని అనుకుంటున్న తరుణంలో అది చెబుతున్నాడు, వారు ఆకాశమునకు ఎక్కుచు అగాధమునకు దిగుచు నుండి శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయెను, మత్తులైన వారి వలె ముందుకు వెనకకు దొర్లుచు ఇటు అటు తూలుచున్నారు. ఎప్పుడన్నా మీరు వాడెక్కితే సిచ్యువేషన్ ఏంటో తెలుసా? ఒక పని చేయడానికి ఒక వాడ మీదకి వెళ్ళాను. ఆ వాడ మీద నడుస్తూ ఉంటే కళ్ళు తిరిగినట్టు అనిపించిందా. ఫస్ట్ టైం నేను ఎక్కినప్పుడు ఆ జలాల మధ్య ఉన్నటువంటి ఆ సంఘర్షణకి వాడకి మధ్య ఉన్న సంఘర్షణలో అది కాస్త షేక్ అవ్వడం వల్ల ఇక్కడి నుంచి మనం కొత్తగా చర్చి కడుతున్నంత స్థలం నడిచేటప్పటికి తెలియక ఒక చోట కూర్చోబడిపోయాను. ఇప్పుడు వారు ఎలాగైపోయారో తెలుసా? మత్తులైన వారి వలె ముందుకు వెనకకు దొర్లుచు అటు ఇటు తూలుచుండని వారు ఎటు తోచక ఉండని శ్రమకు తాళలేక వారు యెహోవాకు. చూడండి, ఇంక అయిపోయింది. సముద్రంలో ఎవడండి మనకు సహాయం చేస్తాడు? భూమి మీద ఎవడైనా సహాయం చేస్తాడు, కానీ నడి సముద్రాన ఇంకో వాడెక్కడో కనబడుతుంది, వాడికి ఎలా మన పరిస్థితి అర్థమయ్యేది? టైటానిక్ వాడ ఎలా కూలిపోయిందో ఒక ప్రపంచ చరిత్రలో ఒక మహత్తరమైన ఘట్టాన్ని మీకు గత 2 సంవత్సరాల క్రితం మీకు తెరల మీద చూపించాం. టైటానిక్ వాడ, నోవహు వాడ చరిత్ర చూపుతుంది.
ఒక మంచు కొండను ఢీకొట్టిన ఓడ రెండు ముక్కలుగా బద్దలైపోయిన చరిత్ర సినిమాలు రూపాలు చూసి, ఈనాటికి సముద్రంలో ఉన్న శకలాలను చూసి ఇంకా టైటానిక్ గురించి మాట్లాడుకుంటుంది ప్రపంచం. దేవుని బిడ్డారా, ఆ మత్తులైన వారు వలె వారు ముందుకు వెనుకకు పొర్లుచు అటు ఇటు తూలుచుండని వారు ఎటు తోచక ఉన్న టైంలో, ఏ కష్టములో, ఏ బాధలో, ఏ శోధనలో, ఏ ఇరుకులో నీ కుటుంబము పడిపోయిందో ఆ స్థితిలో నుండి శ్రమలకు కర్త, శ్రమలను నుండి తప్పించే సహాయకుడైన ఆయన వైపు నీ చేతులు చాచిన మరుక్షణం నీ బాధలో నుండి, నీ వేదనలో నుండి, నీ ఇరుకులో నుండి, నీ సమస్యలో నుండి ఒక మహా అద్భుతాన్ని నీ కొరకు దేవుడు చేయబోతా ఉన్నాడు. ఒక చక్కటి కార్యము అనుభవించకపోతా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నావు. ఈ అనుభవపూర్వకమైన సహాయాలు పొందుకున్నవాడు దేవుని ఎదుట దీనుడై ప్రవర్తిస్తాడు. దేవుని బిడ్డ చూడండి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను.
విడిపించెను. ఆయన తుఫాను ఆపివేయగా దాని తరంగములు ఆగిపోయెను.
ఆయనను తుఫానును ఆపివేయగా దాని తరంగములాగిపోయి అది
వారు సంతోషించి వారు కోరిన రేవున
నిమ్మలమైనవని వారు సంతోషించిరి. వారు కోరిన రేవుకైన వారిని నడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
కృపను బట్టి ఉన్నారు. వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
నువ్వు చాలా మంది మన క్రైస్తవులు ఎలాంటి వారంటేనండి, అవసరానికి ప్రార్థనకి సేవకుడు ఎలాంటి అంటే అవసరానికి సేవకుడు, అవసరానికి ప్రభువు, అవసరానికి సంఘం. ఈరోజు ఏ సంఘాలకు పోయినా, మరి ఏ ఉన్న సంఘాలైనా, ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘాలన్నీ మనిషి తన అవసరాలను బట్టే బేస్ చేసుకుంటున్నాడు. కానీ దేవుడు చేసిన అద్భుతాలను, దేవుడు చేసిన సహాయపు కార్యాలను అనుభవించిన వారు, దేవుడు ఒకప్పుడు నన్ను చేయపట్టి అగాధ కోపములో నుండి లేవనెత్తాడు, నా కష్టాలలో నుండి విడిపించాడన్న ఇంగిత జ్ఞానం మర్చిపోయి లోకాన్ని స్నేహిస్తున్నారు. చూడండి, కృతజ్ఞత స్తుతి చెల్లించుకోలేని వారు. ప్రయాణం తిరిగొచ్చావు, ఇంటికి రాగానే చెప్పవలసింది దేవుడికి కృతజ్ఞత. నువ్వు కారు మీద వెళ్ళినా, లేకపోతే ఫ్లైట్లో వెళ్ళినా, ఆటోలో వెళ్ళినా, బైక్ మీద వెళ్ళినా, ఆయన కాపుదల, నీ ప్రయాణాలలో ఆయన తోడు లేకపోతే ఈరోజు ఎన్నో వార్తలు మనం వింటున్నప్పుడు మనకు ఒక కృతజ్ఞత భావం రావాలి దేవుడి దగ్గర. ప్రభువా, నేను ఏపాటి వాడనయ్యా, నా ప్రయాణాలలో కాచిన వాడు నీవయ్యా అని ఒక్కసారి నిండు మనస్సుతో కృతజ్ఞత చెప్పుకుంటే నీ జీవిత కాల పర్యంతము ఆ కృతజ్ఞత స్వభావముతో ఆయన సహాయాన్ని అనుభవించిన నీవు మరువకుండా ఉంటే నీ అంత గొప్పోడు ఎవడూ లేడు. రాత్రి చెప్పాను కదా, ఆహాబు ఒక్కసారి మనసు మార్చుకుంటే దేవుడు కూడా అంగీకరించేశాడు. నీ కృతజ్ఞతాస్తుతి, కృతజ్ఞత కలిగిన వినయము నీలో ఉంటే దేవుడు నీ కుటుంబాన్ని ఎన్ని పరిస్థితుల్లో ఉన్నా ఒక కనబడని హస్తము నీ మీద చాచి నీ కుటుంబంలో, నీ బిడ్డలపై, నీ భార్యపై, నీ పనులపై, నీ ప్రయాణాలపై ఆయన మహాహస్తమును చాచి కాచేవాడు ఆయన. చాలా మంది కృతజ్ఞత లేదు మనకి. ఆయన సహాయాన్ని ఆపరేషన్ జరిగినప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ప్రాణం పోతుందనుకున్నప్పుడు దేవుడు గురించి రోధించిన మనము ఆ అనుభవాలు మరిచిపోగానే, ఆ స్వస్థత మనకు జరగగానే, ఆ మంచి మనకు జరగగానే కొద్ది రోజుల్లోనే మర్చిపోయే మనం దేవుడికి మరలా అవసరం వచ్చినప్పుడు దేవుడు బిడ్డలారా, ఒక సహాయపు అనుభవాన్ని, కృపగలిగిన దేవుడు ఆయన ఇచ్చే సహాయాన్ని అనుభవించిన మనం ఏనాడు ఆయన సహాయాన్ని మరువకండి. ఏదైనా నీ జీవితంలో ఇది దేవుడు వలన నాకు దొరికింది, దేవుడు వలనే జరిగింది అని నువ్వు నమ్మగలిగితే ఎప్పుడు దేవుని దగ్గర నుండి వెనకడుగు వేయకు. ఆయన కార్యాలను అనుభవించి లోకాన్ని చూడొద్దు దేవుని బిడ్డలారా. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? ఎప్పుడైతే ఆయన కృప పొందుకున్నారో, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేసిన ఆశ్చర్యకార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. మనం చెల్లించామా లేదా? అవసరం తీరిపోయినప్పుడు చెల్లించి, అవసరం మనకి అనుకూలంగా దేవుడు మార్చగానే చెప్పేశాం. మళ్ళా సంవత్సరాలు గడిచేటప్పటికి ఆయన మేలును మర్చిపోం. ప్రతి వారంలో తొలి ప్రార్థన చేయాల్సిందేంటో తెలుసా? ప్రభువుకి మొట్టమొదటి ప్రార్థన నీ కుటుంబం కొరకు కాదు, నీకు చేసిన, నిన్ను నిలిపిన, ఆయుష్నిచ్చిన, నడిపిస్తున్న, కాస్తున్న, నీ కుటుంబంలోని పరిస్థితులను చక్కదిద్దుతున్న ఆయన చేసిన అనుభవాలను నెమరు వేసుకుంటూ కృతజ్ఞత ప్రార్థన ప్రతి సోమవారం ఉదయం ప్రారంభించాలి. ఆ తర్వాతే నీ బంధువులు, తర్వాతే నీ కుటుంబం, తర్వాతే సంఘ ప్రార్థనలు. ఈ అనుభవంలో ఎప్పుడైతే కృతజ్ఞతా భావంతో నువ్వు ఉంటావో ఆయన సహాయపు అనుభవాన్ని పొందుకుని విడిచిపెట్టకు. యోనాని ఎక్కడికి వెళ్ళమన్నాడో మీ అందరికీ తెలుసు, ఎక్కడికి బయలుదేరాడో తెలుసు. సమయం అయిపోతుంది. ఆఖరికి ఇంత భయంకరమైనటువంటి తుఫాను రాగడానికి కారణాలేంటో తెలుసుకోవాలని సీట్లు వేశారట. వాడలో ఉన్న వారందరూ ఎవరు ఏం చేశారమ్మా? సీట్లు వేశారు. దేవుడు ఆలోచన చూడండి, సరాసరి ఆ సీటు ఆ వాడలో వన్ ఆఫ్ the number అయినటువంటి యోనా పేరు మీద వచ్చిందంట. వెంటనే మంచిగా నిద్రపోతున్నారు. ఓయి చెప్పండి, మీకు అలవాటు కదా, చెప్పండి ఓయి. ఇక్కడ కూడా నిద్రపోతులు ఉన్నారు. నిద్రపోతులు ఉన్నారా? నిద్రపోతులు ఉన్నారమ్మా? ఇంకా అయిపోలేదు ప్రసంగం, అసలు ప్రసంగం ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఓయే నిద్రపోతున్నే అన్నాడు. అనగానే పుల్లు బడులు లేచాడు. నీ పేరు మీదకి వచ్చింది, నువ్వు అసలు ఏంటి నీ క్యారెక్టర్ ఏంటంటే, ఈ తుఫాన్ రావడానికి నేనే కారణం, నన్ను ఎత్తి పడేయండి అన్నాడు. పడేశారు. దేవుడు మహామత్స్యమునకు ఆజ్ఞాపించాడు. అందులో ఉండి చేప కడుపులో నుండి, యోనా గ్రంథం 2వ అధ్యాయం చదివితే చేప కడుపులో నుండి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు సహాయం ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు అగాధములోకి వెళ్ళిపోయిన ఆ స్థితిలో నేను అయిపోయాను అనుకున్న సమయంలో కూడా ఆయన అనుభవాన్ని పొందుకునే స్థితి నీకు ఇస్తాడని ఎప్పుడూ మరవద్దు. నువ్వు అనుభవించిన మేలును మర్చిపోవద్దు. రాబోయే కాలము గురించి అతిగా ఆలోచించకు. ఒక నిర్ణయం అయితే నీకు ఉండాలి, నీ కుడి పక్షాన ఎప్పుడు నా ప్రభు ఉంటాడని బలమైన విశ్వాసము నీకుండి, కృతజ్ఞత స్వభావం నీకుంటే దేవుడు ఇంకా నీ కుటుంబంలో అనేక ఆశ్చర్యమైన కార్యాలు చేయునుగాక. మేలునే కాదు, నిన్ను దీవించునుగాక, నీ పంటను దీవించునుగాక. నీ కుటుంబానికి వచ్చే ప్రతి రూపాయి సిల్లు సంచులో వేసినట్టు ఉండకుండా ఉండునుగాక. నీ రెక్కల కష్టం నీకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఈ కృతజ్ఞత అని ఆయన సహాయపు అనుభవాన్ని పొందుకున్న నువ్వు ఎప్పుడు మరువద్దు. ప్రతి వారములో తొలి ప్రార్థన నీ చిన్ననాటి నుండి తప్పించిన మరణపు పరిస్థితుల నుండి, రోగపు పరిస్థితుల నుండి, లేమి పరిస్థితుల నుండి, కరువు పరిస్థితుల నుండి ఒక్కసారి నీ అనుభవాలలో నుంచి నెమరు వేసుకుని ఆయన దగ్గర పాదాల దగ్గర కూర్చుని నాయనా నీకు వందనాలని ఏ ఒక్కరైతే కృతజ్ఞత చెప్పుకుంటారో ఆయన సహాయాన్ని గుండెల నిండా నింపుకోవాలి. పక్కింటి ఆవిడి చెంచా స్పూనుడు ఏమిచ్చిందట? పంచదార ఇచ్చిందట, కారం ఇచ్చిందంట. ఆ కారానికే నువ్వు మర్చిపోకపోతే దేవుడు నిన్ను ఎప్పుడు మర్చిపోడు. కృతజ్ఞత కలిగి ఆయన సహాయపు అనుభవాలను ఎప్పుడూ కూడా మరువద్దని రాత్రి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకున్నాను. దయగలిగిన తండ్రి, ఈ 3 దినాల కూడికలలో నాయన, ఈ రెండవ దినం నాయన మొదటి పలుకులుగా మీ మాటలు వివరించి ఆధిక్యత ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీ ప్రియదాసులు నాయన
కెమెరా తెచ్చుకున్నావా? లేదు. మీరు ఇస్తున్నారా లైవ్? నేను లైవే ఉన్నాను.
ఎన్నో నెలలుగా కోరుతూ ఉండగా
సిగ్నల్ రాదు, సిగ్నల్ రాదు కావాలంటే రికార్డింగ్ నీకు కాపీ చేస్తాను.
ఏ కాలానికి మాకు అనుకూలపరచాలో ఈ ప్రాంతానికి ఈ కుమారుణ్ణి ఈ స్థితిలో ఈ 2 రోజులు మా మధ్య నిలబెడుతున్నందుకు వందనాలు.
అదే లైవ్ ఇస్తున్నారా? నేను షేర్ చేస్తాను. లేదు సిగ్నల్ రావట్లేదు ఇక్కడ.
ప్రయాణమంతా క్షేమకరంగా నడిపించారు. ఈరోజు రేపు విలువైన సంగతులు సంఘ క్షేమాభివృద్ధి కొరకు, గ్రామ క్షేమాభివృద్ధి కొరకు ఆశీర్వాదకరముగా మీరే మాతో మాట్లాడతారని నమ్ముతూ స్థానిక దైవజనులు, సంఘ పెద్దలను, స్త్రీల సమాజం వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని, కష్టపడిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని యేసు క్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.